నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో పనిచేస్తున్న వీఆర్ఏలు అందరూ కలిసి ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడు బహీర్ సాబ్ ఆదేశాల మేరకు తమ డిమాండ్లను వెంటనే అమలు చేయాలని తహసీల్దార్ శ్యామ్ సుందర్ రాజుకు వినతి పత్రం అందజేశారు. అనంతరం గ్రామ రెవెన్యూ సహాయకులు మండల అధ్యక్షులు దేవర చెంచయ్య మాట్లాడుతూ రెవెన్యూ శాఖలో చాలా రోజుల నుంచి తక్కువ వేతనంకు రాత్రి పగలు అనే తేడా లేకుండా పనిచేస్తున్నామని, గత వైసీపీ ప్రభుత్వం వీఆర్ఏలకు తీవ్ర అన్యాయం చేసిందని అన్నారు.
పే స్కేల్ జీతాలు పెంచి పే స్కేల్ ఇవ్వాలని, రెండోది నామినీలుగా ఉన్న వాళ్ళని డైరెక్ట్గా వీఆర్ఓలు చేయాలని, వాచ్మెన్లుగా, అటెండర్లుగా, వీఆర్ఓలుగా వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వాలని ముఖ్య ఉద్దేశం. దాని గురించి మాట్లాడాము. ఇదే విధంగా ఇంతకుముందు వచ్చిన ప్రభుత్వం కూడా మాకు నీరు కార్చింది. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మన లోకేష్ గారు కూడా జిల్లా కర్నూలు జిల్లా అంజితో మాట్లాడటం కూడా జరిగింది. మేము వచ్చిన తర్వాత మీకు న్యాయం చేస్తామని అన్నారు, కానీ మళ్ళీ దాని గురించి పట్టించుకో పట్టించుకోవట్లేదు. దాని గురించి రేపు సోమవారం ఇరవై ఎనిమిదిన కలెక్టరేట్లో మేమందరం కలిసి ధర్నా చేయబోతున్నాం. దీనికి అందరూ మద్దతు తెలిపి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.